అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు 2 విడతలు కలిపి ఒకేసారి వేశారండి. వార్తని ఎలా చెక్ చేసుకోవాలంటే చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, తక్కువ రేటుకి అందిస్తాం మీషో, ఫ్లిప్కార్ట్ వీటి కంటే. సో ఆర్డర్ చేసుకోండి, ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. అట్ the same time product నా దగ్గర లేకపోయినా కూడా మీరు రేపిస్తాను. ఓకే, చాక్లెట్స్ కూడా చేస్తున్నాయి, కస్టమైజ్ ఆర్డర్ చేసుకోండి, ఇంటి వద్దగా డెలివరీ చేస్తాను. చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ చాలా మందికి మూడో విడత డబ్బులు పడలేదు. అయితే ఈ రోజు సాయంత్రం డబ్బులు అయితే పడ్డాయి. కావాలంటే మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ చూడొచ్చు. ఒకేసారి నాకు మూడో విడత డబ్బులు, నాలుగో విడత డబ్బులు కూడా ప్రభుత్వం జమ చేసింది. చాలా ఆశ్చర్యపోయినాను. ఒకేసారి విడుదల చేయడం ఏంటంటే, చాలా మందికి ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ ఈకేవైసీ చేసుకోండి అని ఫోన్స్ వస్తున్నాయి. మనం గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు కూడా ఈ బయోమెట్రిక్ కంప్లీట్ చేసుకోండి అన్నారు. నేనేం చేశానంటే గ్యాస్ ఏజెన్సీకి ఫోన్ చేసి నా యొక్క కన్సూమర్ నెంబర్ గ్యాస్ ఏజెన్సీది చెప్పాను. వాళ్ళు నా దానికి ఆల్రెడీ ఈకేవైసీ అయిందని చెప్పారు. సో కొంతమందికి ఈకేవైసీ అవ్వట్లేదు. నేనేం చేశానంటే హెచ్పి పే యాప్ ఉంది మా గ్యాస్ సిలిండర్ కంపెనీ HP. So దాంట్లో ఓపెన్ అయ్యి ఆధార్ కార్డు సీడింగ్ క్లిక్ చేసి ఈకేవైసీ అనేది ఫేస్కు చేసేసుకున్నాను, వెళ్ళవసరం లేకుండా. మీరు కూడా చేసుకోవచ్చు, అదే వీడియో మన ఛానల్లో చూసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళినా చేసేస్తారు వాళ్ళు. ఎందుకు అవ్వట్లేదంటే ఇప్పుడు బయోమెట్రిక్ ఫేస్ అథెంటికేషన్ వల్ల ఈకేవైసీ కాని వారికి ప్రభుత్వం డబ్బులు ఆపి వారు చేసుకున్న తర్వాత వేస్తుంది. సో నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ రోజు అయితే మనకి డబ్బులు అయితే పడ్డాయి. 2 విడతలు, మూడో విడత, నాలుగో విడత, 2 విడతలు కూడా ఒకేసారి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో మీకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్లో ఏదైతే మీరు ఇచ్చారో చూసుకోండి. ఒకవేళ బయోమెట్రిక్ అథెంటికేషన్ లేకపోయినా లేదా ఐరిస్ యంత్రం ద్వారా మీకు ఈకేవైసీ లేకపోయినా మీరు ఖచ్చితంగా చేసుకోండి. డబ్బులు కంపల్సరీగా ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, తక్కువ రేట్లో కొనుక్కోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది, తక్కువ రేటుకి అందిస్తాం. మీ దగ్గర మీకు ఏదైనా కావాలి, వేరే దాంట్లో ఎక్కడ చూశారు లేదా మీకు దొరకట్లేదు, నాకు వాట్సాప్ పెట్టండి, నేను రప్పిస్తాను, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాను. అలాగే చాక్లెట్స్ కూడా చేస్తాం, చక్కగా ఆర్డర్ చేసుకోండి, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.